Hi hello friends, welcome to our channel sreemathitejutho. Shivaratri సంబరాల్లో Day 2 అండి ఇది. బారాకట్ట ఆడిన తర్వాత మా చెల్లి మెహందీ పెట్టించుకుంటుంది. మా వారు ఏదో ఒకటి అంటూనే ఉన్నాడు, మా ఆవిడ లేకుండా మొత్తం నువ్వే పెట్టుకుంటున్నావని. వీళ్ళిద్దరు ఎప్పుడూ పిల్లి ఎలుకలాగా కొట్లాడుకుంటూనే ఉంటారండి. ఇంకా మా చెల్లి పెట్టించుకున్న తర్వాత నేను పెట్టించుకుంటున్నాను. ఇక ఈ పిల్ల బుడంకాయని చూడండి, నన్ను అయితే విసిగిస్తూనే ఉంది, జుట్టు లాగుతుంది, మొహానికి వేసి కొడుతుంది. ఇంకా ఇలా కాదని చెప్పి మెహందీ చెడపడానికైతే శత విధాలా ప్రయత్నించిందండి. వాళ్ళమ్మ లాగేసి వెనక్కి పెడితే అప్పుడు కూడా నన్ను జుట్టు లాగేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయిందండి. ఇంకా వీళ్ళతో పని అవ్వదని చెప్పి. మా ఊర్లో శివరాత్రి నెక్స్ట్ రోజు అండి తిరునాళ్ళ జరిగేది. ఆ తిరునాళ్ళ రోజు మా ఊరు నుంచి సిరుబండి కడతారండి. ఆ సిరుబండిని లాగడానికి 5 జతల ఎద్దుల్ని వాడతారు. ఇలా ఒక్కొక్క జత ఎద్దు ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇలా తప్పెట్లతో టపాసులతో స్వాగతం పలికి సిరుబండి దగ్గరికి తీసుకొస్తారండి. ఇలా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి అలానే తీసుకొని వస్తారు. ఇక్కడ మీకు తప్పెట్ల సౌండ్, డ్రమ్ సౌండ్ వినిపించలేదండి. మాకు రియల్గా ఆ సౌండ్ వింటూ ఉంటే హుషారు వచ్చేసిందండి. ఇంట్లో నుంచి అందరం బయటకు వచ్చేసి కాసేపు అక్కడే ఉండి వాళ్ళు వెళ్ళిపోయేంత వరకు ఉండి తర్వాత లోపలికి వెళ్ళిపోయాము, టైం అయిపోయింది అని చెప్పి. ఇక్కడ ఇంకా రెడీ అయ్యామండి. ఈవినింగ్ 3:30 అయిపోయిందని చెప్పి ఇక్కడ నేను అందరికీ చెప్తున్నాను, లైన్గా ఒకరి ప్రకారం ఒకరు వద్దాము, అందరం హాయ్ చెప్పుకుంటూ వెళ్దామని. మా వాడు అడ్డం వచ్చేసి ఇంక వెళ్దాము, టైం అయిపోయింది, ఎంతసేపటికి రానే రాడు అని గొడవ గొడవ చేస్తున్నాడని నాకైతే పిచ్చి లేసింది. ఇంక వాడిని చివరికి బ్రతిమలాడితే మా ఆయన నేను తీసుకెళ్తాలే నీకెందుకని బ్రతిమలాడితే బయటికి వెళ్ళిపోయాడు. నేను మా పెద్ద ఆడపడుచు బయటకు వచ్చామండి. వెనక్కి వచ్చి చూస్తే ఎవ్వరు లేరు. మేమైతే నవ్వి నవ్వి పెట్టాము. ఇంకా చివరికి ఎలాగోలా నలుగురం అయితే రెడీ అయిపోయామండి. మా చెల్లెలు మీరు ఇప్పుడే కాదని చెప్పి వెళ్ళిపోయింది. ఇదేనండి సిరుబండి, చూడండి మా ఊరు స్పెషల్ ఇది, మా ఊర్లోనే రెడీ చేస్తారు. ఈరోజు రిలేటివ్స్ అందరినీ పిలుచుకుంటారండి. సో ఈ సిరుబండి కట్టేటప్పుడు వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళందరూ, మా ఊర్లో ఉండే వాళ్ళందరూ అక్కడే నించుంటారు. ఫుల్ ఎండగా ఉంటుందండి, అయినా కూడా అలాగే నిలబడి చూస్తారు. ఇక్కడ మేమందరం కజిన్స్ అండి. వేరే అబ్బాయిని ఫోటో తీయమని అడుగుతున్నాము. సో ఫోజు కోసం అందరము ఎలా ఉందామని మాట్లాడుకుంటున్నాము. ఈ సిరుబండిలో వీళ్ళందరూ లాగుతున్నారు కదా, ఇది స్ట్రైట్గా పైకి రావాలండి, చాలా వెయిట్ ఉంటుంది. ఇంతమంది మనుషులు పట్టుకొని లాగుతున్నారు. వెనకాల పెద్ద పెద్ద తాళ్ళు కట్టేసి వాటితో లాగుతున్నారండి. ఇది పైకి వచ్చిన తర్వాతే మిగతా ఎడ్లు అన్నీ కలిపి లాగుతారండి. ఎడ్లతో పాటు రెండు పెద్ద పెద్ద తాళ్ళు కూడా ముందు సైడ్ కడతారండి. వాటిని కొద్దిమంది పట్టుకొని లాగుతూ ఉంటారు. ఎద్దుల్ని కంట్రోల్ చేసే వాళ్ళు ఉంటారండి. చాలా కష్టమైన ప్రాసెస్ ఇది, ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మా ఊరు నుంచి గుడికి 1.5 కిలోమీటర్ ఉంటుందండి. ఈ 1.5 కిలోమీటర్ ఈ సిరుబండితో పాటు వెనకాల జనాలు కూడా పరిగెత్తుకుంటా వెళ్తారండి. పిల్లలు అంత దూరం నడవలేమని చెప్పి నేను, మా వారు, మా చెల్లి ముగ్గురం కలిపి పిల్లలిద్దరిని వేసుకొని కారులో వెళ్ళాము. ఇది ఇంకో రూట్లో వచ్చామండి మేము. ఆ రూట్లో ఫుల్ బిజీ ఉంటుంది, అస్సలు వెళ్ళలేము. కార్ పార్కింగ్ కూడా చాలా దూరంగా చేసుకోవాలండి. చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలామంది వస్తారు. మనం ఎంత వెనక చేసుకుంటే పార్కింగ్ అంత ఈజీగా బయటపడవచ్చు.
మేము కారులో వచ్చేసాం కాబట్టి తొందరగా వచ్చేసామండి. వాళ్ళు బండి వెనకలే వస్తారు, టైం పడుతుంది వాళ్ళకి. అందుకని చెప్పి లోపల షాప్స్ అన్నీ ఉంటాయి కదా, అంతలోపు ఒక రౌండ్ వేద్దామని చెప్పి మేమందరం లోపలికి వెళ్ళాము. ఇక్కడ ప్రసాదాలుగా బెండ్లు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కింద కామెంట్ చేయండి. తెల్ల తెల్లగా కలర్స్ కలర్స్లో భలే ఉంటాయండి. మా చిన్నప్పుడు అయితే తెగ తినేవాళ్ళము. ఇట్లా బెండ్లు కానీ జిలేబీలు ఫ్రెష్గా బొరుగులు అన్నీ రకరకాలు పెట్టింటారండి స్నాక్స్. ప్రసాదాల్లాగా చాలామంది ఇప్పటికి కూడా ఇవి కొనుక్కొని ఇంటికి తీసుకెళ్తారు. చుట్టుపక్కల ఇండ్ల వాళ్ళకి పంచుతారండి ఇవన్నీ. ఇక్కడ నేను ఇవన్నీ వీడియో షూట్ చేసేసుకుంటే ఒక కలర్ బ్యాచ్ ఉందండి. వాళ్ళు ఇలా విజిల్ ఊపుకుంటూ నా ముందు నుంచే వెళ్తున్నారు కావాలని వీడియో తీయాలని. సో అందుకని చెప్పి వాళ్ళని కూడా వీడియో తీసేశానండి. ఇంకా మా పిల్లలు కొద్దిసేపు ఉన్న తర్వాత బొమ్మలు కావాలని విసిగడం స్టార్ట్ చేశారండి. మిగతా వాళ్ళు వచ్చే వరకు కూడా ఆగలేదు. వాళ్ళ కళ్ళ ముందర ఇన్ని రకరకాల బొమ్మలు కనిపిస్తే ఎందుకు ఆగుతారు? ఇక్కడ ఏవో మా పిల్లలకి నచ్చాయని చెప్తే తీసుకొని మా వారు మా చెల్లి బేరం ఆడుతున్నారు వాళ్ళతో. సో బేరం కుదరక అవన్నీ అక్కడ పడేసేసి మళ్ళీ రిటర్న్ వచ్చాము. మా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటే అక్కడ ఫ్రెష్గా బజ్జీలు వడలు కనిపించాయి. సో ఆగలేకపోయాము, నలుగురం వెళ్ళి కుమ్మేశాము. మా పిల్లలు కూడా ఎప్పుడు తినరండి బజ్జీలు వడలు, వాళ్ళు కూడా తినేశారు. ఆకలి మీద ఉన్నట్లున్నారు. బజ్జీలు కూడా తిన్నారండి. ఇంక బజ్జీలు కారం అయిపోతుంది, ఇంకా వాటర్ కావాలని గోల స్టార్ట్ చేశారు. మేము వాటర్ బాటిల్ కారులో పెట్టాము, అది మోసుకొని ఎక్కడ తిరుగుతామని చెప్పి ఇలా కాదని అక్కడికి వెళ్తే ఇక్కడ వాటర్ ట్యాప్స్ ఉన్నాయండి. ఇక్కడ గ్లాసులు వాటర్ బాటిల్స్ అట్లాంటివి ఏం పెట్టలేదు. సో మా వాడు అలాగే నోరు పెట్టేసి తాగేశాడు. వీడు ప్రతిదీ ఎంజాయ్ చేస్తాడండి. ఇంకా సిరిబండి వచ్చేసిందండి గుడి దగ్గరికి. గుడి చుట్టూ ఒక రౌండ్ వేస్తుందండి. చూడండి ఎంతమంది జనాలు. ఇలా ముందు సైడ్ కూడా రెండు తాళ్ళు పట్టుకొని లాగుతూ ఉంటారండి. ఈ వెనక గుంపులోనే మా వాళ్ళు కూడా చేరిపోయి విజిల్స్ వేసుకుంటా వెళ్తున్నాడు. మా బావ అయితే ఇలాంటివన్నీ ఫుల్ ఎంజాయ్ చేశాడండి. నేను విజిల్ వేయమంటే నా వీడియో కోసం అని చెప్పి విజిల్ కూడా వేశాడు.
ఇక మా గ్యాంగ్ మొత్తం కలిసామండి. సో రెండోసారి షాపింగ్కి బయలుదేరిపోయాము పిల్లల కోసం అని చెప్పి. ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటాయండి. బ్యాంగిల్స్ అయితే రకరకాలు ఉంటాయి. ఇలా చైన్స్, ఇయర్ రింగ్స్, బొమ్మలు చాలా ఉంటాయండి. చిన్నపిల్లలకి మోస్ట్లీ ఎక్కువ ఉంటాయండి రకరకాల బొమ్మలు. కొన్ని కొన్ని షాపులలో అయితే ఏ బొమ్మ తీసుకున్నా 100 రూపాయలే అని పెట్టి పెట్టారు. కాకపోతే మాకు క్వాలిటీ నచ్చక వెనక్కి వచ్చేసాము. ఇంకా కొద్దిసేపు అలా లోపలికి వెళ్ళిన తర్వాత మా చెల్లి వాళ్ళు మేము విడిపోయామండి. నేను మా వారు మా వాడు ఒక సైడ్కి వెళ్ళిపోయాము. వాడికి ఏరోప్లేన్ నచ్చింది ఎన్నో బొమ్మలు చూసిన తర్వాత. సో బేరం ఆడుతున్నాను నేను. ఆవిడ 600 చెప్పింది, నేను 400కి అడుగుతుంటే ఇవ్వననింది. ఇక ఫైనల్గా 450 ఇచ్చి తీసుకున్నామండి. దాన్ని ఎలా వాడాలో ఆవిడ చెప్తుంది. ఇంకా చివర్లో చూడండి మా వాళ్ళు బొమ్మలు అమ్ముకునే వాళ్ళలాగా బొమ్మలన్నీ ముందే వేసుకొని ఒక చోట కూర్చున్నారు. వాళ్ళ గోల భరించలేకపోయామండి. మా గ్యాంగ్లో మిగతా వాళ్ళు వచ్చేసి అక్కడ కోలాటం వేస్తుంటే అది చూడ్డానికి పోయారు. మాకు అసలు ఓపిక లేక మేము అక్కడే ఉండిపోయాము. ఇది గంగమ్మ గుడి అండి, మెయిన్ గుడి. ఈ గుడి చుట్టూనే తిరుగుతారు. ఇంకా అందరికీ ఓపిక అయిపోయింది, ఇంటికి వెళ్దామని బయలుదేరాము. కానీ అక్కడ బొరుగులు కనిపిస్తే బొరుగులు తిందామని చెప్పి మళ్ళీ ఆగామండి.
ఆవులు మేకలు గడ్డి నమిలినట్లు మేము కూడా బొరుగులు నమిలేసి ఇంటికి వెళ్ళిపోయాము. నైట్ వచ్చేసి మిద్దె పైన పడుకున్నామండి, చల్లగా ఉంటుందని చెప్పి.
అంతేనండి, ఇంతటితో మా శివరాత్రి సంబరాల్లో రెండో రోజు అయిపోయింది.
మేము.
మూడో రోజు ఎలా ఎంజాయ్ చేసాము నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అండి, నెక్స్ట్ వీడియో వాచ్ చేయండి.